వీర్యం వల్ల మనము తేజస్సును కోల్పోతాం. వీర్యం నష్టపోవటం వల్ల తేజస్సును కోల్పోతాం. మన సైన్స్ ప్రకారము proteins, B twelve, magnesium, ions science పరంగా మనకు తెలిసిన విషయం అది. అందుకని వీర్యం మనకు ప్రతి ఇరవై రెండు రోజులకు ఒకసారి, పద్దెనిమిది రోజుల నుంచి వయసును బట్టి పద్దెనిమిది రోజుల నుంచి ఇరవై రెండు రోజుల వరకు తయారు ఒక సమృద్ధి గల వీర్యం తయారవ్వడానికి అంత సమయం పడుతుంది. ప్రతిరోజు పాల్గొనడం వల్ల మన తేజస్సును కోల్పోతాం. అప్పుడు బాగానే ఉంటుంది, ఎందుకంటే యుక్త వయసులో ఉన్నాం కాబట్టి ఉంటుంది. తర్వాత తర్వాత దాని ఎఫెక్ట్ చాలా పడుతుంది. ముఖ్యంగా జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది, ముసలితనం వచ్చేస్తుంది, వెంట్రుకలు తెల్లబడతాయి, చూపు మందగిస్తుంది. ఇవన్నీ చాలా తక్కువ వయసులోనే జరుగుతాయి. నడుము భాగంలో కూడా నొప్పులు స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ అందరూ చెప్పేటువంటి విషయాలు. శాస్త్రం ప్రకారము వీర్యం నష్టం పోవటం వల్ల తేజస్సును, ఓజస్సును కోల్పోతాము, అదృష్టాన్ని కోల్పోతాము, మానసిక ఒత్తిళ్ళన్నీ పెరుగుతాయి, డిసిషన్ సరిగా తీసుకోలేము. మనం యొక్క ప్లానింగ్ ఏదైనా తీసుకుంటే అలసట వెంటనే వచ్చేస్తుంది. ఇవన్నీ దీని యొక్క కారణాలు. ఇది వందకు వంద శాతం నిజం. ఎందుకంటే మా శిష్యుల దగ్గర నుంచి గత కొన్ని సంవత్సరాలుగా నేను తీసుకున్న ఫీడ్బ్యాక్ కూడా ఇదే. డిసిషన్ మేకింగ్ సరిగా ఉండదని, వాళ్ళు ఎక్కడికన్నా పోయినా వాళ్ళు అనుకున్న ప్లాన్ మొత్తం రివర్స్ అవుతుందని ఇలా చెప్పడం జరిగింది. అయితే ఇదంతా ఒక పార్ట్ మాత్రమే జీవితంలో. ఎందుకంటే ధ్యానానికి సంబంధించిన వాళ్ళు దేనికి భయపడవలసిన అవసరం లేదు. గౌతమ బుద్ధుడు చెప్పినట్టుగా మధ్య మార్గము అన్నీ మితంగా ఉంటే మంచిది, అతి ఏది చేయొద్దు. అందుకే సంభోగం కూడా అతిగా చేయొద్దు. అతి ఎప్పుడూ అనర్థాన్ని ఇస్తుంది. సో వీర్యం అభివృద్ధి చెందడానికి మనం ఏం చేయాలి? ప్రాణాయామం ఏం చేయాలి? ఆకుకూరలు ఎక్కువగా తినాలి, బుడిద గుమ్మడికాయ జ్యూస్ తాగాలి. విపరీతంగా అభివృద్ధి చెందడానికి ఇవి ముఖ్యమైనటువంటి పదార్థాలు. వాల్నట్టు, వాల్నట్స్, అరటిపండు, లిమిటెడ్గా చాకోలేట్, ఇలాగ ఇష్టం అనేది మీరు దాని మీద శ్రద్ధ పెట్టకండి. దాని యొక్క పని దాన్ని చేసుకునివ్వండి. మీకు శరీరంలో వివాహం అవ్వకపోతే ఆటోమేటిక్గా అది బయటకు వచ్చేస్తుంది, ఎక్కువ ఎక్సెస్ ఉన్నది, లేదా లోపల ఉన్నది మీకు తేజస్సుగా మారుతుంది కొన్ని రోజులకి. పదిహేను రోజుల్లోనే మీరు వీర్యం మీలోనే ఉంటే అది ఓజస్సుగా మారుతుంది, మెటీరియల్ అంతా బయటకు వచ్చేస్తుంది, వేరే వేస్ట్ ఏదైతే ఉందో అది. అందుకే శరీర ధర్మాలు బట్టి మీరు నిర్ణయం తీసుకొని ఉండండి. కుక్క కొమ్మని కానీ వాత్సాయనుడు కానీ తర్వాత వచ్చినటువంటి వాస్తాయన వాత్సాయనుడు కానీ ఇవే చెప్పారు, అతి ఎక్కువ చేయొద్దు అని చెప్పి. కానీ ఎక్కువగా సమయం దాన్ని ఎక్కువ సార్లు దాని మీద ఏకాగ్రత పెట్టకుండా దాన్ని మీరు సరైన పద్ధతిలో అవలంబిస్తే బాగుంటుంది. అందుకని వీర వీర్యం గురించి శాస్త్రాల్లో ఏం చెప్పబడిందంటే, మన శరీరంలో ఉన్నటువంటి అన్ని ధాతువుల నుంచి తయారయ్యేటువంటి ఏకైక పదార్థము వీర్యం. అంటే మన మెదడు భాగంలో వచ్చినటువంటి స్పందనలు, మన శరీరం లోపల ఉన్నటువంటి కెమికల్, మన రక్తంలో ఉన్నటువంటి శక్తివంతమైనటువంటి పదార్థము, మన ఎముకల్లో ఉన్నటువంటి పదార్థము, మాంసంలో ఉన్నటువంటి పదార్థము, మస్తిష్కంలో ఉన్నటువంటి పదార్థము, ఇవన్నీ కలిపితే వీర్యం తయారవుతుంది. అందుకని మీరు ఒక్కసారి మీరు సంభోగం మీద ఉంటే ఇవి శరీరంలో ఈ పార్ట్స్ అన్నిటిలో నుంచి తీసుకొని వచ్చినటువంటి పదార్థాన్ని మనం బయటకు వదిలేస్తాం. అంటే శక్తివంతమైన పదార్థాన్ని బయటకు వదిలేస్తాం. ఇది ఒక జీవి పుట్టడానికి కారణమవుతుందంటే అర్థం చేసుకోండి దాని యొక్క శక్తి ఏంటి అనేది. అందుకే యోగశాస్త్రాల్లో దీన్ని వజ్రంతో పోలుస్తారు, వీర్యం అనేది వజ్రము అని. అందుకని అతి చేయకుండా, దీని గురించి ఎక్కువగా కూడా ఆలోచించకుండా ధ్యానం తప్ప వేరే ఏ ప్రపంచాన్ని మీరు మైండ్లోకి తీసుకోవద్దు. ధ్యానమే మనకు సర్వం, ధ్యానమే మనకు దారి, ధ్యానమే మన లక్ష్యం, ధ్యానమే మన మోక్షము, ధ్యానమే మనకి సిరి సంపదలు. అందుకని ధ్యానాన్ని మీరు పట్టుకుంటే ఈ మూర్ఖత్వం అంతా చెత్త అంతా పోతుంటుంది, మన జ్ఞానం వస్తుంటుంది, దేన్ని ఎంత ఏ పాలల్లో మనం జీవించాలి అనేది ఉంటుంది, తెలిసిపోతుంటుంది మనకే. అందుకని ధ్యానం అనేది ఖచ్చితంగా మీరు పాటించాల్సినటువంటి గొప్ప విషయం అది. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.